deputycmpawankalyan చేతికి ఎముకలేనంతగా సాయం చేస్తున్నారు. ప్రజాపయోగ కార్యక్రమాలకు సొంత నిధులిస్తున్నారు. ప్రభుత్వం ద్వారా చేసే కార్యక్రమాలకు కూడా తన సొంత డబ్బులే ఇస్తున్నారు. అంతేకాకుండా జగన్ ఇలాకాలో పవన్ కళ్యాణ్ మార్పు చూపిస్తున్నారు. మధ్యాహ్న భోజన తయారీలో అపరిశుభ్రతను చూసి చలించిపోయిన పవన్ కడపలో సెంట్రలైజ్డ్ కిచెన్ కోసం సొంత నిధులిచ్చారు. స్టార్ హోటల్ను తలదన్నేలా కిచెన్ తీర్చిదిద్దారు. మొత్తం 12 పాఠశాలలకు ఈ కిచెన్ నుంచే మధ్యాహ్న భోజనం సరఫరా చేస్తున్నారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం కూడా మొట్టమొదటిసారిగా కూడా డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారి కడప నగరానికి కూడా రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో కూడా ఏదైతే మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమం నిర్వహించారో ఆ కార్యక్రమం కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కడప నగరంలో ఉన్నటువంటి మున్సిపల్ హై స్కూల్ మెయిన్ కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ దాదాపుగా విద్యార్థులతో ముట్టడించడం జరిగింది. అలాగే తల్లిదండ్రులతో కూడా మాట్లాడడం జరిగింది. స్వయంగా కూడా విద్యార్థులతో కలిసి ఆయన అయితే కనుక భోజన కార్యక్రమం కూడా ఇక్కడ చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఇక్కడ మనం చూసుకుంటే కనుక గతంలో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ పూర్తిస్థాయిలో కూడా ఏదైతే మరమ్మతులకు పూర్తిస్థాయిలో లోనైన పరిస్థితి ఉంది. అయితే తాజాగా ఈ వ్యవహారం అంతా పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్లడంతో ఆయన స్వయంగా చూడడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన చెల్లించిన తర్వాత పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వంటశాలను పూర్తిస్థాయిలో కూడా స్మార్ట్ కిచెన్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన ఒక దృఢ సంకల్పంతో కూడా పూర్తిస్థాయిలో కూడా తన వంతు బాధ్యతగా నేనున్నానంటూ కూడా ఆయన సొంత ఖర్చులతో కూడా దాదాపుగా 30 లక్షల రూపాయల సొంత ఖర్చుతో కూడా ఆయన అయితే కనుక స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అయితే మనం కడప నగరంలో ఉన్నటువంటి మున్సిపల్ మెయిన్ హై స్కూల్లో ఉన్నాం. ఇది చూసుకోవచ్చు. ఒకప్పుడు దాదాపుగా ఇది ఒక కొటం, అలాంటి కొటాన్ని అయితే కనుక పూర్తిస్థాయిలో ఈరోజు అయితే కనుక పవన్ కళ్యాణ్ సొంతంగా తన సొంత నిధులతో కూడా పూర్తిస్థాయిలో కూడా దాదాపుగా 30 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడైతే కనుక మనం చూసుకోవచ్చు పెద్ద ఎత్తున కూడా గ్యాస్ స్టవ్లు, అలాగే పెద్ద ఎత్తున కూడా ఏదైతే అన్నానికి సంబంధించినటువంటి తదితర పాత్రలు కూడా పూర్తిస్థాయిలో ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. దాదాపుగా ఒక రోజుకు 2005 మంది విద్యార్థులు కూడా పూర్తిస్థాయిలో భోజనం చేసేందుకు వీలుగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనం చూసుకోవచ్చు దాదాపుగా ఇక్కడి నుంచి 12 పాఠశాలలు కూడా పూర్తిస్థాయిలో కూడా భోజన సదుపాయాన్ని పంపించేందుకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చూసుకోవచ్చు ఏదైతే ఆ కట్టెల పొయ్యి మీద కూడా ఇక్కడైతే అన్నం వడ్డించి విద్యార్థులకు పెట్టే ప్రక్రియ ఉంది. అయితే ఇప్పుడు అయితే మనం చూసుకోవచ్చు ఏదైతే స్మార్ట్ కిచెన్ అయిన తర్వాత కూడా పూర్తిస్థాయిలో విద్యార్థులకు కూడా పూర్తిస్థాయిలో మనం చూసుకోవచ్చు లైవ్లో ఏదైతే కుక్కర్ల ద్వారా పూర్తిస్థాయిలో కూడా అన్నం అయితే కనుక బయటికి తీసి ఇక్కడ నుంచి కూడా ఏదైతే వివిధ పాఠశాలకు కూడా పంపించేందుకు కూడా ఇక్కడ దాదాపు ఏర్పాటు చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ అటు నేనున్నానంటూ కూడా పూర్తిస్థాయిలో ప్రతి కార్యక్రమం కూడా ముందడుగేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి హెడ్ కుక్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం ఏంటి అసలు దాదాపుగా ఈ స్మార్ట్ కిచెన్ ఎప్పుడు ఏర్పాటు చేశారని దానిపైన మాట్లాడదాం. అన్న, ఏంటి ఈ స్మార్ట్ కిచెన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు, దాదాపుగా రోజుకు ఎంతమంది వడ్డిస్తారన్న మీరు?
జూన్ 12 నుంచి స్టార్ట్ అయింది సార్. 2200 మందికి భోజనాలు పంపిస్తున్నారు సార్. ఈ స్కూలు ఫస్ట్ సార్, అంతకుముందు ఒకటే చేసేది కట్టెల పొయ్యి మీద. పవన్ కళ్యాణ్ గారు ఇది అంతా కిచెన్ కట్టించినారు సార్ మనకు. ఇది కట్టించిన తర్వాత మనకు ఇక్కడ బాగా మళ్ళీ 13 స్కూళ్ళు దీంట్లో కలిపి ఇక్కడ నుంచి పంపించినట్టు ఏర్పాటు చేసినారు సార్ అధికారులు. కలెక్టర్ గారు దీనిపైన బాగా శుద్ధ చేసుకొని ఇది బాగా సీరియస్ తీసుకొని కలెక్టరు, కమిషనరు అందరూ అధికారులు మనకు కట్టించినారు సార్. అంతా ఒక నెల నెలన్నరలో అంతా కట్టించేసినారు సార్.
అంటే ఈ స్మార్ట్ కిచెన్ అయింది, విద్యార్థులకు ఎటువంటి వంటకాలు చేస్తున్నారు? అంటే సోమవారం నుంచి శనివారం వరకు మెనూ ఉంటుందా?
మెను ప్రకారంగా సార్, గవర్నమెంట్ ఏ మెను ఇచ్చిందో ఆ మెను సార్. సోమవారం రోజు గుడ్డు కర్రీ, వైట్ రైసు, చిక్కీ. మంగళవారం రోజు పులిహోర, చట్నీ, పల్లీ చట్నీ, గుడ్డు, రాగి జావా సార్. బుధవారం రోజు కూరగాయల అన్నం సార్, కూరగాయల సాంబారు, వైట్ రైసు, గుడ్డు, చిక్కీ. శుక్రవారం రోజు సాంబార్ సార్, చిక్కీ సార్, గుడ్డు.
అంటే ప్రధానంగా మనకి ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయన్న? అసలు దాదాపుగా గతంలో మనం చూసుకోవచ్చు కట్టెల పొయ్యి మీద చేసుకునే వాళ్ళు, అలాగే వర్షం పడితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఆ వర్షం నీళ్ళు కూడా లోపలికి వచ్చేటి, అలాంటి బిల్డింగ్ కూడా ఈరోజు పోయి స్మార్ట్ కిచెన్ అయింది. ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి అసలు?
ఇక్కడ బాగా నీట్గా ఉండాలి సార్. నీట్గా ఉండబట్టి మనకు ఎంతమంది పిల్లలకు కానీ ఉడికించవచ్చు బాగా అన్నము. ఎంతమంది ఉన్నా కానీ 2800 మాకు 3000 ఇచ్చినారు సార్. 2300 మందికి మేము వండుతున్నాము దీని గురించి. అది అయితే గతంలో ఒక పిల్లోనికి ఒక స్కూలే కదా 600 700 మందికి చేయగలుగుతాము. ఇప్పుడు ఉండబట్టి చాలా చేస్తున్నాం మేము. ఇక్కడ బాగా నీట్గా జరుగుతున్నది సార్.
ఇది మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ప్రధాన హెడ్ కుక్ ఉన్నారో ఆయన కూడా చెప్తున్నారు, ముఖ్యంగా గతంలో కూడా ఏదైతే కట్టెల పొయ్యితో కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడ వంట చేసేవాళ్ళు, అలాంటిది ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా ఈ స్కూల్కి రావడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడ అయితే కనుక పెద్ద ఎత్తున మారిపోయిందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా విద్యార్థులు కూడా పూర్తిస్థాయిలో కూడా గతంలో కంటే ఇప్పుడు భిన్నంగా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ చేసేటువంటి కూడా వంట పూర్తిగా బాగుంది, అన్నం కూడా బాగుందని చెప్తున్నారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మనం మాట్లాడడానికి ఇక్కడైతే కనుక విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులు వాళ్ళని తెలుసుకుందాం. ఏంటి అసలు ఆ పవన్ కళ్యాణ్ ఒకసారిగా రావడంతో మీ స్కూల్ కూడా మారిపోయింది అంటున్నారు, నిజమేనా అసలు?
ఎస్ సార్, మా స్కూల్లో ఉండే ఫెసిలిటీస్ అన్నీ మారిపోయినాయి సార్. ఫుడ్ గురించి వస్తే ఇక్కడ స్మార్ట్ కిచెన్ తయారు చేసినారు. ఈ స్మార్ట్ కిచెన్లో మొత్తం ముందు అయితే ఇక్కడ కట్టెల పొయ్యితో చేసేవాళ్ళు, వీళ్ళకి చేసే వాళ్ళకి కూడా ఆరోగ్యం కొంచెం మామూలుగా ఉండేది. ఇప్పుడు దీంతో స్మార్ట్ కిచెన్ వల్ల ఇక్కడ లోపల బాగా నీళ్ళన్నీ పోవడానికి మధ్యలో అవి పెట్టారు. అలాగే ఇక్కడ కొత్త అన్ని ఎక్విప్మెంట్ అంతా కొత్తది వచ్చింది. వాళ్ళ కోసం గ్యాస్తో డైరెక్ట్ పైప్తో ఈ గ్యాస్ ఎంత వస్తుందో కూడా చూసుకోవడం, వాళ్ళకి మొత్తం ఫెసిలిటీస్ అన్నీ కల్పించారు. మాకైతే ఫుడ్లో సన్న బియ్యంతో వంట చేయడం వల్ల మాకు ఆరోగ్యం బాగుంది. ముందు అయితే కొంచెం లావు బియ్యంతో చేసేవాళ్ళు, ముద్ద ముద్దగా వచ్చేది అన్నం. ఇప్పుడు మాత్రం సన్న బియ్యంతో చేస్తున్నారు. ఈ సన్న బియ్యం ద్వారా కొంచెం ఆరోగ్యం కూడా ఉంది. అలాగే కూరల్లో వెజిటబుల్స్ అన్నీ ఎక్కువ వేస్తున్నారు. ఈ ఫుడ్ కలర్ ఏం కలపకుండా న్యాచురల్ కలర్సే మొత్తం యూస్ చేస్తున్నారు. అలాగే గుడ్డు ముందు ఉడకకుండా ఉంటనింది, ఇప్పుడు మొత్తం గుడ్లు కూడా ఉడకడానికి సపరేట్గా ఎక్విప్మెంట్ ఇవ్వడం ద్వారా ఇప్పుడు గుడ్లు కూడా సరిగ్గా ఉడుకుతున్నాయి. అలాగే చిక్కీల గురించి వస్తే ముందు ఏదైనా పురుగులు లాంటివి కొంచెం గడ్డగడ్డలుగా చక్కెర ఎక్కువ ఉన్నట్లు అనిపించేది. ఇప్పుడు మొత్తం బాగా ఉంది. తాటి బెల్లంతో అలా చేస్తారు.
మొత్తం బాగుంది. అలాగే వాటర్ గురించి వస్తే ఇప్పుడు ముందు ఒక ట్యాంకే ఉన్నింది, ఇప్పుడు 2 ట్యాంకీలు 3 ట్యాంకీలు తెప్పించినారు. ఇప్పుడు వాటర్ ఆగిపోతే అప్పుడు ట్యాంకీ తెప్పించేవాళ్ళు కాదు, అలా ఉండేది. ఇప్పుడు ఇలాగే ఇప్పుడు అన్నీ తెప్పిస్తున్నారు. ఇప్పుడు వాటర్ రాకుండా కూడా అన్నీ తెప్పిస్తున్నారు. Okay, thank you Pawan.
ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ స్కూల్ దాదాపుగా మారిపోయింది, మీ కిచెన్ కూడా మారిపోయింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం సార్. ఈ కిచెన్ మారిపోవడంలో మాకు హెల్త్ ఇష్యూస్ ఏం రావడం లేదు. మాకైతే హ్యాపీగా ఉంది సార్.
చెప్పండి మనం ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. ముందంతా ఏం ఫెసిలిటీస్ లేకుండా, ఇప్పుడు ఏం ఎలా వాటర్ సప్లై లేకుండా ఏం ఎలా లేకుండా ఉంది సార్. ఇప్పుడంతా వాటర్ సప్లై బాగా ఉంది సార్. ఇక్కడ కూడా బండలు కూడా బాగా వేస్తున్నారు సార్. ముందు క్లాస్లో ఉన్నప్పుడు పొల్యూషన్ ఎక్కువ వచ్చేది సార్. పొగలంతా క్లాస్లో వచ్చేది సార్. మేము క్లాస్లో కూడా వినడానికి చాలా కష్టం అవుతుంది సార్. ఇప్పుడంతా పొగ లేకుండా చాలా కిచెన్ పెట్టి చాలా బాగుంది సార్. ఇప్పుడు కూడా నోట్స్ కూడా క్వాలిటీ, డ్రెస్సుల క్వాలిటీ చాలా బాగుంది సార్. బ్యాగ్ కూడా, బ్యాగ్ షూస్ అట్లా చాలా బాగున్నాయి సార్. టీచర్స్ కూడా బాగా టీచింగ్ చేస్తున్నారు sir. Thank you sir. Pawan Kalyan సార్కి thank you sir.
Kadapa నగరం మున్సిపల్ మెయిన్ స్కూలు గతంలో ప్రియతమ నాయకులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఉపాధ్యాయులు, పిల్లలు, తల్లిదండ్రులు సమన్వయ సమావేశానికి ఇచ్చేసినప్పుడు ఇక్కడ ఉండే పరిస్థితులు ఆయన దృష్టికి తీసుకుపోయినప్పుడు ఇక్కడ మధ్యాహ్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకానికి సరైన వసతులు లేని పరిస్థితిలో, సరైన భోజనం లేని పరిస్థితిలో మరి సమస్యలు తీసుకుపోయినప్పుడు ఆయన స్పందించి స్మార్ట్ కిచెన్ అంటే మా అధినాయకులు ఎప్పుడు కూడా స్ఫూర్తిదాయకమైన నాయకులు, స్వాతంత్ర పోరాట నాయకులతో అయితే సమాజానికి స్ఫూర్తి కలిగించే నాయకుల స్ఫూర్తి పొందిన నాయకులుగా ఆయన సమాజం కోసం, భారతదేశ సమగ్రత కోసం ఆయన ఆలోచన తీరు అంటే విద్యార్థులు హెల్తీగా ఉంటే ఆయన చదువు అయితేనేమి, వాళ్ళ బాడీ పటిష్టత అయితేనేమి బాగుంటుందని నమ్మి భావి భారత భవిష్యత్తు ఈ పిల్లల మీద, విద్యార్థుల మీద ఆధారపడిందని చెప్పి వాళ్ళు హెల్తీగా ఉంటేనే ఇది జరుగుతుందని నమ్మిన వ్యక్తి. అందులో భాగంగా స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేయడం ఈ మున్సిపల్ హై స్కూల్లో ఈ స్మార్ట్ కిచెన్ ద్వారా సుమారు 3500 మంది పిల్లలకి కడప నగరంలో ఉన్నటువంటి 13 పాఠశాలలకి ఇక్కడి నుంచి తీసుకుపోవడం చాలా నిజంగా ఆనందదాయకం. ఇటువంటి ఆలోచన పరిజ్ఞానాల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇందులో కొసమెరుపు ఏంటంటే సొంత నిధులతో దరిదాపుగా 34 లక్షల రూపాయలు ఈ స్మార్ట్ కిచెన్కి ఆయన సొంత నిధుల ద్వారా మళ్లించి పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల ఆరోగ్యం కోసం పాటుపడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇదే స్ఫూర్తిదాయకమైన విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళకి కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసి భావి భారత నిర్మాణంలో పిల్లల జ్ఞానాన్ని, మేధస్సును పెంచి విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
జై Janasena, జై పవన్ కళ్యాణ్.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక విద్యార్థులు ఏదైనా పెద్ద ఎత్తున కూడా పవన్ కళ్యాణ్కి అయితే కనుక పూర్తిస్థాయిలో ఆయనకు ధన్యవాదాలని చెప్తున్నారు, ఆయనకు స్పెషల్గా thanks అని చెప్తున్నారు. అయితే దాదాపుగా ఏదైతే మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో ఆయన అయితే కనుక కడప నగరానికి రావడం జరిగింది. అలాగే మెగా పేరెంట్స్ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వంటశాలను కూడా ఆయన పరిశీలించడం జరిగింది. దాన్ని చెల్లించిన అనంతరం కూడా దాదాపుగా 30 లక్షల రూపాయలు తన సొంత నిధులతో కూడా పూర్తిస్థాయిలో కూడా ఏర్పాటు చేశారని ఆనాడు చెప్పారు. అలాగే మనం చూసుకుంటే కనుక గడిచిన సంవత్సరం రోజుల్లోనే పూర్తిస్థాయిలో అయితే కనుక బిల్డింగ్ కూడా రెడీ చేయడం జరిగింది. అయితే ఇప్పటికి దాదాపుగా ఇక్కడి నుంచి కూడా దాదాపుగా రోజుకు 2500 నుంచి 3000 మంది విద్యార్థులకు కూడా పూర్తిస్థాయిలో కూడా భోజనం అయితే కనుక ఇక్కడి నుంచి వెళ్తుందని చెప్పి హెడ్ కుక్ కూడా చెప్పడం జరిగింది. అలాగే గతంలో మనం చూసుకోవచ్చు ఏదైతే అన్నం కావచ్చు, అలాగే కూరలు కావచ్చు, ప్రతిదీ కూడా ముద్దగా ఉండేటి. అయితే ఇప్పుడు పూర్తిస్థాయిలో కూడా వంటలు కూడా పెద్ద ఎత్తున కూడా బాగున్నాయని చెప్పి విద్యార్థిని విద్యార్థులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. మున్సిపల్ హై స్కూల్ మెయిన్ నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.